హాయ్ అండి, welcome to our channel Dumpeti Ammulu bunny. ఈరోజు మునగాకు పప్పు ఎలా చేసుకోవాలో చూద్దామండి. మునగాకులో చాలా రకాల ఔషధ గుణాలు ఉన్నాయండి. మూడు వందల రకాల వ్యాధులను నయం చేసే శక్తి మునగాకు ఉందండి. ఒక ప్యాన్లో ఆయిల్ తీసుకొని కాస్త వేడయ్యాక పోపు గింజలు, పచ్చిమిర్చి, ఆనియన్ యాడ్ చేశాక మునగాకు వేసేయాలండి. మునగాకు ఫ్రై కావడానికి కొంచెం ఆయిల్ ఎక్కువ తీసుకుంటుంది అండ్ సమయం కూడా తీసుకుంటుంది. ఒక ఫైవ్ మినిట్స్ అలా మూత పెట్టేసి వదిలేసేయాలండి. తర్వాత కాస్త పప్పు అనేది యాడ్ చేయాలి. చాలా టేస్టీ అండ్ హెల్తీ కూడా అండి. Salt and red chilli add చేసి కాస్త వాటర్ యాడ్ చేసుకోవడమే. మేమైతే కొన్ని వాటర్ యాడ్ చేసేసామండి, ఎందుకంటే డ్రైగా తినడమే ఇష్టం కాబట్టి. మీకు కొంచెం ఎక్కువ వాటర్ కావాలనిపిస్తే యాడ్ చేసుకోవచ్చు. చివరిలో కాస్త ధనియాల పొడి వేసేసి ఇక స్టవ్ ఆఫ్ చేయడమేనండి. ఎంతో టేస్టీగా ఉండే మునగాకు పప్పు రెడీ అయిపోయింది. వారానికి ఒకసారైనా మన ఆహారంలో మునగాకు పప్పు చేసుకోవడం చాలా బాగుంటుందండి. మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. And thank you for watching అండి. బాయ్.